అనేసరికి ఎక్కడ లేని పౌరుషం ఈయనకి.
అరే ఒక పిష్ ముక్క చెప్పురా.
అరే తమ్ముడు, ఒక షాపు కదే.
అది సరే గాని మీ బావ ముచ్చట ఏడాకా వచ్చిందిరా?
బావా బడిగాడా అని పేరు నా ముందరే తవరా. వాడు మనిషి వందో పుట్టుకనా.
ఏ నిజులే రైస్ ఉంటే ఇప్పుడేమో లొల్లి పెట్టుకుంటారు, తర్వాత మీరే కలిసిపోతారు.
చెప్పిన గారా అని పేరెత్తదని.
ఏ వీళ్ళు వీళ్ళు ఒకటేరా, చూసే మనమే పిచ్చోళ్ళం. వీడున్న వీళ్ళ బావ కలవకుంటే నన్ను అడుగు, వీళ్ళ బావ సంక వీడు పోయి నాకకుంటే నన్ను అడుగు.
ఇంకొకసారి అని పేరు నమ్ముకుంటే తినవనుకో, ఇది నీ గొంతులో దింపి సంపుతా నీ అవ్వ.
ఏంద్రా వీడు?
నీకు తెలియదు వాడి గురించి, వాడో మనిషి వందో పుట్టుక.
సంపుతావేంద్ర వీని?
ఊకోకో బిడ్డ, అయిపోయింది
అయిపోయింది అయిపోయింది, కదలకు, అయిపోయింది చూడు, అయిపోయింది అయిపోయింది.
అయిపోయింది ఊకో.
ఏమిరా ఇంత చేస్తున్నావు? మీ ఇంటి పెద్ద మనిషి, మీ అన్నకు ఒక మాటన చెప్పవారా?
అయిపోయింది చూడు.
అగో మాటలోనే వచ్చేసిండు.
ఊకో. ఎవడన్నా ఎవడికన్నా ఏ ముఖం పెట్టుకుని వచ్చిండు? అన్నింట్లో పాలేరు లెక్క పనిచేసిన, ఊడిగం చేసిన, సొంత కుటుంబం కంటే ఎక్కువ విలువిచ్చిన, అసొంటిది పది మందిలో నన్ను దొంగ అన్నాడు. వానికి నాకు సంబంధమే లేదు అసలు. వెళ్ళిపోమని చెప్పండి.
సంధ్య, కాలేజీకి వెళ్ళి ఎలగబెట్టింది చాలు, మా పరువు తీసినాం, ఇంట్లో పో.
ఏంది నాన్న, నేను నీ పరువు తీసినా? మరి నువ్వు చేసింది ఏంది నాన్న? ఇన్ని రోజులు వానితో రాసుకొని పూసుకొని తిరిగినావు, కన్న కొడుకులాంటోడు అన్నావు, సొంత మనిషిలా కలిసున్నావు, ఒకే కంచంలో తిన్నావు, ఒకే మంచం మీద పన్నావు. ఇవన్నీ చేసేటప్పుడు గుర్తుకురాని వాని జాతి నీ బిడ్డ కాడికొచ్చేసరికి మాత్రం గుర్తుకొచ్చిందా? ఇన్ని రోజులు మా నాన్న అమ్మాయి కూడా చాలా మంచోడు అని అనుకునేదాన్ని, కానీ నువ్వు నేను అనుకున్నంత మంచోడువేం కాదు నాన్న. నువ్వు కూడా అందరిలాగే మామూలు మనిషివే అనిపించుకున్నావు. వాడు జాతి తక్కువోడు కావచ్చు, కానీ చెడ్డోడు మాత్రం కాదు. మీరనుకుంటున్నట్టు వాడెవరిని మోసం చేయలేదు. వాడెంత అద్దన్నా నేనే వాని వెనకాల పిచ్చిదా లెక్క తిరిగినా, నన్ను ప్రేమించమని టార్చర్ పెట్టినా, అది నీకు తెలిస్తే నువ్వు ఎక్కడ బాధపడతావో అని అద్దన్నాడు. చివరికి సూసైడ్ చేసుకుంటా అంటే కానీ వాడు ఒప్పుకోలేదు. అదే వాని ప్లేస్ లో ఇంకొకడు ఉండుంటే ఈ పాటికి నన్ను ఇష్టం వచ్చినట్టు.
అద్దులే, నువ్వు తట్టుకోలేవు. అయినా వానికి నాకన్నా, మా అందరికన్నా నువ్వు నువ్వంటే చాలా ఇష్టం నానా. ఇన్ని రోజులు వానికి ఎవ్వరు లేకపోయినా నువ్వున్నవని అందరికీ గొప్పగా చెప్పుకునేటోడు, ఓ ధైర్యంతో బతికేటోడు. కానీ నువ్వు ఒక్క మాటతో వాడు బతికుండగానే చంపేసినావు కదా నాన్న.
ఏంది ఇంత రాత్రి అయినా ఇన్నే ఉన్నావు?
ఇంటికి పోవాలనిపిస్తలేదన్నా, నాతోనైతే లేదు. రోజు ఏదో వెళ్తే ఎట్లుండేటోళ్ళమన్నా, ఆ రోజులే వేరు. కష్టం వచ్చినా సుఖం వచ్చినా కలిసి పంచుకునేటోళ్ళం. అట్లాంటిది ఒక్కడు చేసిన తప్పుకి అందరూ కొట్టుకుని విడిపోవడం నాకు నచ్చుతలేదన్నా. పోతే పోయిందన్నా ముష్టి బంగారం, నా కాడ లేదనుకుంటా. అయినా తీసుకుందేవాడు మా వాళ్ళల్లో ఒకడే కదా, బయటోడు కాదు కదా. ఉంచుకొని రేపే ఆడ దగ్గర పోతా, అయిపోయింది ఏదో అయిపోయిందని చెప్తా. నాకు వాళ్ళు కావాలన్నా నా కుటుంబం కంటే నాకేది ఎక్కువ కాదు. ఓం శక్తి, ఓం శక్తి. ఏమేవు ఊదుబత్తలు అయిపోయే.
ఆ సజ్జ మీద ఉంటే తీసుకో.
దేవుడా, ఏమేవ్
మళ్ళీ ఏం చేసిండు అయ్యా ఒక పని సక్క.
ఇదిగో ఇదిగో హారం.
హారం అమ్మ తల్లి,
ఇది ఎక్కడ దొరికింది?
సజ్జా మీద నుంచి ఊదొత్తులు తీస్తుంటే కింద పడింది. అసలు ఈ డబ్బా పైకెట్ల పోయింది? ఎవరు పెట్టిర్రు? నువ్వు గిట్ట పెట్టినావని.
అగో నేను ఎందుకు పెడతా? నువ్వు
చిచ్చి, నేను పెట్టలేదు, నాకు తెలియదు. నానా, నువ్వుగానే పెట్టినావా?
ఏ తలకాయ గిట్టగానే తిరుగుతాదనే నేనెందుకు పెడతా?
మరెవరు పెట్టకుండా పైకి ఎట్లా పోయింది?
అదే నేను అడుగుతాన్నా, ఎవరు పెట్టకుండా ఈ డబ్బా పైకెట్ట పోయింది?
ఏ డబ్బరా?
గీ చెక్క డబ్బానే.
నేనే పెట్టినా.
నువ్వు పెట్టావా?
నేనే పెట్టినా.
నువ్వెందుకు పెట్టినావే?
అది పెట్టమంటేనే పెట్టినా.
అయ్యో నాకేం తెలియదు, నా మీద ఒట్టు. ఇదేందత్తమ్మా?
ఆగో ఇదేం పాపమే, పట్నాలు వేసుకున్నాక తెల్లారి సామాన్ అంత అంగడి ఉందంటే నువ్వే కదరా మీద ఇవన్నీ, నేను తీసి మీద వారేసిన.
పారేసినావా?
పారేసిన నేనే.
పారేసుడేందే నల్ల ముఖం నాన్న? సామాన్ల మీద ఏమంటే బంగారం పారేస్తావా? ఎందులో ఏముందో చూడవా?
ఇదేమి ఇచ్చేస్తున్నావు, గంటల బంగారం ఉన్నది నాకే వెరకరా. ఇల్లంతా అంగడి ఉన్నది చదిరింది తప్పేనా నాది?
ఎప్పుడు చూసినా సదురుడు సదురుడు సదురుడు. నీ సదురుడుకి అగ్గి తగలా. కొంప ముంచే పని చేసినావే బిత్రితానా.
మళ్ళా నన్ను అంటున్నావేంద్రా?
నోరు తీసినా అంటే బండకే చంపుతా.
ముసల్లాన్ని చూడకుండా నా మీద వస్తున్నావేమిరా? మీ బంగారం చెర్రవరు, మీ బంగారం గంగరవరు, మీ దగ్గర బంగారం ఉన్నది నాకే వెరకరా. మీ బంగారం కగ్గిదాలుగా.
అయినా దాన్ని అనడం కాదే, నిన్ను అనాలే. ఇంట్లో ఏది ఎక్కడ పెట్టినావో ఒంటి మీద సోయి ఉండదానే సువర్ధనా.
అగో అని నా మీద దొబ్బుతున్నావా? గరోజు బంగారం తీసి బీరువాలు పెట్టమంటే పెడతా అన్నావు, పెడతా అన్నావా లేదా? తాగుడు మీద పడి మర్చిపోయి నన్ను అంటాను.
ఇదిగో అందరూ మళ్ళా నా తాగుడు మీద పడినారే. ఇదిగో మీరు ఇట్లా చేయగా నేను ఇక్కడ ఉండా. అందరు ముందు నన్ను బద్నాం చేసినారు కదే. నా మొహం ఇప్పుడు అందరికి ఎట్ట చూపించుకోవాలి? నేను సత్తా, నీ సత్తా.
అంటే ఇన్ని రోజులు ఆ బంగారాన్ని నీంటనే దాచుకొని పోయిందనుకొని ఇంత లొల్లి చేసి పెంట పెంట చేసుకున్నావు రాములు.
నీ గోసకన వారెత్తే
ముసలిదంత పని చేసిందన్నా.
కానీ గిట్లయితే అనుకోలేదన్నా.
ఏవుకా చేసిందంతా చేసి మళ్ళీ ఏం తెలియనాడు సంసారి మాటలు మాట్లాడుతున్నావు. ఇజ్జత్ ఉండాలి కొద్దిగన్నా. నాకు ముందే తెలుసు మీ వాళ్ళు మంచోళ్ళని. అమాయకులను పట్టుకుని ఆగం ఆగం చేసినావు. అయినా నీకు మీ వాళ్ళకన్నా బంగారం ఎక్కువైందా? లోటా పీస్ బంగారం ఇవాళ కాకపోతే రేపు సంపాదిస్తావు.
ఏం మాట్లాడుతుండీడు?
మనుషులు పోతే తిరిగత్తారా?
ఆగ చూడు.
ఏ నువ్వు చేసింది అసలు పద్ధతే కాదు ఇది.
నొర్మై దొంగ లంబిడి కొడక, నీ అసొంటోడు ఒక్కడు చాలరా కొంపలు ముంచడానికి. నీ అవ్వ తలబెడతా అంత అంటే కొలు పెట్టి చెప్పినట్టు నువ్వు ఒకటి మో పని ఈడ. అరే రాములు, వీని పనిలోకి వెళ్ళి పీకేరా, అప్పుడే బాగుపడతావు నువ్వు. పో దుబ్బై నడు.
నడు.
నీ అవ్వ
గొప్ప పనోడు వచ్చిండయా.
చూడు రాములు, ఇదంతా నువ్వు కావాలని చేయలేదు కదా. నీ గాచారం మంచిగా లేదు. గాచారం మంచిగా లేకపోతే గోసిలో పాము పిల్లలు పెడతారట. ఇగో ఇది అన్నిళ్ళలో ఉండే రామాయణమే, అన్నిళ్ళ కథ ఇదే. అయిన దానికి కాందానికి జౌడాలు లొల్లులు పెట్టుకుంటారు. కోపంలో నోటికి ఎంత అంత మాట్లాడి తిట్టుకుంటారు. అయినా కూసుండి మాట్లాడుకుంటే అయిపోయేదానికి బజార్లో పడతారు. అవసరమా రాములు? ఇప్పటికైనా అయింది ఏదో అయిపోయింది, పెద్ద మించిపోయింది ఏం లేదు. నువ్వు ఒకసారి పోయి మీ వాళ్ళతో మాట్లాడు. నీ వాళ్ళైతే ఖచ్చితంగా నిన్ను అర్థం చేసుకుంటారు. నా మాట విను, వాళ్ళతో మాట్లాడు. పో పో.
వాస్తవం చెప్పిండు.
ఏమైంది?
మేమెంత చెప్పినా వినకుండా సీనుగాడు ఇల్లు ఖాళీ చేసి పోయిండయ్యా.
అరే నాయన, ఇన్ని రోజులు వస్తుంది అన్ని సూదిపోటు మాటలు తిట్టరాని తిట్టు తిట్టిన రాని మాటలు పడ్డాడు. ఆడు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోతే నా ప్రాణం పోయినట్టు అనిపిస్తుంది.